ఇంకా మ్యాడీకి అయితే మధుని ఈ విధంగా ఏడిపిస్తున్నాడని చెప్పి అనేటప్పటికీ ఇంకా మ్యాడీ అయితే ఇంకా చాలా కోపంతో తన దగ్గర ఉన్న స్టిక్స్ అయితే తీసుకుని వెళ్ళి ఇంకా సంజయ్ని అయితే ఇరక్కొట్టేస్తాడు. ఇంకా కొట్టేసిన తర్వాత ఇంకా మధునైతే స్వప్న మా మధు ఈరోజు నువ్వు ఎలా అయినా మ్యాడీకి నీ లవ్ ప్రపోజ్ చేసేసి చెప్పేసేయి అని చెప్పని అనగానే నాకు చాలా భయం వేస్తుంది స్వప్న అని చెప్పని అంటుంది. ఇంకా స్వప్న అయితే ఇంకా మ్యాడీని మధుని ఎలా అయినా కలపాలని తన స్కూటీలో తనే గాలి తీసేసి, అయ్యో మ్యాడీ నాకు చిన్న పనుంది, ఇప్పుడు మధుని ఎలా వెళ్తుంది, ముందే తన మీద చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి అనగానే ఇంకా మ్యాడీ అయితే నేనే తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర వదులుతానులే అని చెప్పని అంటాడు. ఇంకా వరుణ్కి అయితే పెళ్లి సంబంధం అయితే మంత్రి సంబంధం అని చెప్పని వస్తుంది. ఇంకా లోహిత అయితే వరుణ్ తన ప్రేమని యాక్సెప్ట్ చేశాడని చాలా సంతోషపడి పార్టీ చేసుకుంటూ ఉంటే వరుణ్కి అయితే మాత్రం ఇంకా దేవా నాగవల్లి అయితే పెళ్లి సంబంధం ఫిక్స్ చేసి ఇంకా ముహూర్తాలు పెట్టుకునే దాకా చేస్తారనమాట. ఇంకా వరుణ్కి అయితే మాత్రం లోహితకి నేను ఎస్ చెప్పేశాను, తను నా మీద పిచ్చిగా ప్రేమిస్తుంది, అలాగే నేను ప్రేమిస్తున్నాను, ఇప్పుడు లోహికి నేను ద్రోహం చేయలేను కదా అని చెప్పని తను ఆలోచిస్తూ ఉంటాడు. అయినా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా లోహిత వాళ్ళకి చాలా ఆస్తుంది, అక్కడ నా లైఫ్ సెటిల్ అయిపోతుందని చెప్పి ఒక పక్క ఆలోచిస్తాడనమాట. కానీ ఇంకా దేవ నాగవల్లి అయితే ఇంకా శ్రేయాని వాళ్ళ ఇంటి కోడలుగా చేసుకుంటున్నాము, అలాగే మా మేనల్లుడికి కూడా మంచి సంబంధం వచ్చింది, ఒక గొప్పింటికి అల్లుడు అవుతాడని చెప్పి వాళ్ళు సంతోషిస్తారు. కానీ లోహిత్ అయితే మాత్రం ఇంక ఈ విషయం తెలిసిన తర్వాత వరుణ్ అయితే, వరుణ్ మన ఇద్దరమి మా ఇంట్లో కూడా మ్యాచెస్ చూశారు అంటే ఇంకా నిన్ను నాకు పెళ్లి చేసేస్తారు, అందుకే మన ఇద్దరం విలేజ్ పైన పెళ్లి చేసుకుందామని చెప్పని ఇంకా వరుణ్కి అయితే చెప్తుంది. అమ్మో నేను కానీ ఇంకా అలా చేసుకున్నానంటే ఇంకా దేవా అంకుల్ నాగవల్లి అత్తయ్య కానీ ఇంకా నన్ను బతకం కూడా బతకనివ్వరు అని చెప్పని ఒక పక్క భయపడతారు. కానీ మా బావకైతే చెప్పాలి ఈ విషయం గురించి, నేను లోహితాన్ని ప్రేమిస్తున్నానని, మా బావ హెల్ప్తోనే నేను నా ప్రేమను గెలిపించుకోగలనని చెప్పి అనుకుంటాడు. ఇంకా మధు అయితే మాత్రం ఎలా అయినా మ్యాడీకి తను ప్రేమించేది చెప్పాలని చెప్పని చాలా ప్రయత్నాలు చేస్తుంది. కానీ మాటకు ఒకసారి మాత్రం నా కలలు రాని ఎక్కడుందో ఏందో అని చెప్పని అన్నప్పుడల్లా చాలా బాధపడుతుంది. ఎందుకంటే మ్యాడీ తన మనసులో వేరే అమ్మాయి ఉంది అని చెప్పనని ఇంకా నేను తెలుసుకున్న తర్వాత తను ఒక ఫ్రెండ్గా నేను చూస్తున్నప్పుడు నేను అలాగే ఉండాలి కదా, మళ్ళీ నేను ప్రేమిస్తున్నాను అని చెప్పనంటే మా ఇద్దరు ఫ్రెండ్షిప్ దూరం అవుతుందని చెప్పని ఇంకా ఆ మ్యాడీతో ఇంకా ఫ్రెండ్షిప్పే కంటిన్యూ చేయాలని చెప్పని నిర్ణయం తీసుకుంటుంది.